ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి దేశం కోసం పోరాటం చేసిన వ్యక్తుల్లో ముందు స్థానంలో ఉండే వ్యక్తి బాపు జగ్జీవన్ రావు అని మున్సిపల్ ఉద్యోగులు జేఏసీ అధ్యక్షులు బొట్ల రమేష్ అన్నారు. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో జేఏసీ ఉద్యోగులు సంఘ ఆధ్వర్యంలో బాపు జగ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు బొట్ల రమేష్ మాట్లాడుతూ జగ్జీవన్ రావు దేశం కోసం ఎన్నో పోరాటాలు చేశారని, దళితుల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఒక సంస్థను ఏర్పాటు చేసి అతను రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడిందని గుర్తు చేశారు. జగ్జీవన్ రావు బాటలో ఇప్పటి యువత నడవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
జగజీవన్ గారి ఆశయాలను జగజీవన్ ఆశయాలను జేఏసీ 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 జేఏసీ.
జిందాబాద్, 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 జిందాబాద్.
బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను.
ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా మున్సిపల్ జేఏసీ ఆధ్వర్యంలో అతని యొక్క మన బర్త్డే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అతను బాబు జగ్జీవన్ రావు గారు అనేక ఉద్యమాలు చేసి అతని యొక్క నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అనేక మంత్రి పదవులు అనుభవించి మరి ఈ దేశానికి ఎంతో సేవలు చేసిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అతను దళితుల దళితుల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఒకటి depressed depressed scheduled caste league అనే ఒకటి సంస్థను కూడా ఏర్పాటు చేసిండు. ఎవరైతే అణగారిపోయిన ఎవరైతే అణగదొక్కబడుతున్నారో ఆ దళిత జాతి కోసం సమానత్వం సాధించడానికి ఆయన depressed scheduled caste league caste caste league అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన రక్షణ శాఖ మంత్రిగా రక్షణ శాఖ మంత్రి కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో అతను రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా బంగ్లాదేశ్ ఏర్పడడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకించిన మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మరి ఆ బాబు జగ్జీవన్ రావు అని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అతను వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక దేశానికి అనేక వ్యవసాయ మన వ్యవసాయ రంగాలలో అనేక అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అదే రవా మన రవాణా శాఖ మంత్రిగా, కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా అనేక అనేక మంత్రి పదవులు అనుభవించ అనుభవించడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మేము జేఏసీ ఆధ్వర్యంలో మరి బాబు జగ్జీవనరావు జయంతి, మరి జ్యోతిరావు పూలే జయంతి కూడా, అదేవిధంగా ఏప్రిల్ మాసంలో మరి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు కూడా జేఏసీ ఆధ్వర్యంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగానే మేము చేస్తే చేసినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అనేక ప్రతి ఒక్క సంవత్సరం మా ఉద్యోగులందరూ మరి కలిసికట్టుగా ఈ ఈ యొక్క మన ఏప్రిల్ మాసంలో జరగబోయే మహానుభావుల సదస్సు ఉత్సవాలకు, బర్త్డే జయంతి ఉత్సవాలకు ఈ మన ఎక్కువ శాతం హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జేఏసీ అధ్యక్షులు బొట్ట రమేష్.
బాబు జగ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జన్మదిన శుభాకాంక్షలకు అందరూ చప్పట్ల ద్వారా తెలియజేయాలి. బాబు జగ్జీవన్ రావు గారు పంతొమ్మిది వందల ఎనిమిదిలో బీహార్ రాష్ట్రంలోని చద్వా అనే ఒక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టారు.
బీహార్.
బీహార్లో ఒక నిరుపేద కుటుంబంలో ఒక గ్రామీణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల పదిహేడులో ఆయన అదే గ్రామం లోపల స్కూల్లో జాయిన్ అయినప్పుడు పదిహేడు వం పంతొమ్మిది వందల పదిహేడులో సెవెంత్ క్లాసులో భారతదేశంలో మొట్టమొదటిసారిగా సెవెంత్ క్లాసులో నూటికి అన్ని సబ్జెక్టులో నూటికి నూరు శాతం మార్కులు వచ్చిన ఏకైక నాయకుడైనా విద్యార్థి అనుకో అయినా కూడా మన బాబు జగ్జీవన్ రావు గారు. ప్రపంచంలో ఇంత ఇంతవరకు ఏ దేశంలో కూడా ఈ ఆరు సబ్జెక్టులకు ఆరు సబ్జెక్టులు వందకు వంద మార్కులు వచ్చిన చరిత్ర లేదు. అలాంటి ఉన్నత ఉన్నతమైనటువంటి వ్యక్తి ఆనాడు అంటరానితనం, అంటబడనితనం, కుల వివక్షత ఇవన్నీ చుట్టుముట్టినటువంటి పరిస్థితులలో సెవెంత్ క్లాస్ నుంచే ఆయనకు ఏంది మా పట్ల ఈ వివక్షత ఏంది, ఒక దిక్కు బ్రిటిష్ పరిపాలన వాళ్ళు అనగదొక్కుడే, ఇటు ఈ భారతదేశ బ్రాహ్మణిజం వీళ్ళు అనగదొక్కుడే, విద్య లేదు, వివేకం లేదు, చదువు లేదు, గుడి లేదు, బడి లేదు, ఏంది అనే ఆలోచన అప్పటి నుంచి ఆయనకు స్టార్ట్ అయింది. చదివి ఇంటర్మీడియట్లో ఆయన మరి పశ్చిమ బెంగాల్ పోయినప్పుడు అక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పుడు ఆయన పోరాటంలో కూడా ఆయన అరెస్ట్ చేసి కుల వివక్షతకు వ్యతిరేకంగా, అంటరానితనంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఆయన అప్పుడే ఆ కాలంలో ఆయన జైల్లో పెట్టడం జరిగింది. అది ఆయన పేరు విన్నటువంటి మహాత్మా గాంధీ ములాఖతు పెట్టి బెయిల్ తీసి ఆయనకు సభ్యత్వం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అహింసావాదం అహింసావాదం నుంచే అహింసావాదంతోనే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావాలి, గాంధేయవాదమే కరెక్ట్ అనే సిద్ధాంతం మీద ఆయన గాంధీ గారితో కలిసి పనిచేయడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసి ఉద్యమ భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయనకు మొట్టమొదటిసారి చిన్న వయసులో, భారతదేశంలో అతి చిన్న వయసులో ఇరవై మూడు ఏళ్ళకే మంత్రి పదవి తీసుకున్నా కూడా తీసుకున్నాను కూడా బాబు జగ్జీవన్ రావు. యాభై ఏళ్ళ సుదీర్ఘ కాలంలో కాలంలో ఆయనే ముప్పై సంవత్సరాలు మంత్రి పదవులనే ఉన్నాడు. ఆయన యాభై ఏళ్ళు పార్లమెంటు ఎంపీగానే ఉన్నాడు. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రక్షణ శాఖ, కమ్యూనికేషను, తర్వాత వ్యవసాయ శాఖ, వ్యవసాయ శాఖలో హరితహారం, హరిత విప్లవం తీసుకొచ్చింది ఆయనే.
కమ కమాండ్ కమిషన్కు వ్యతిరేకంగా మరి పెద్ద పోరాటం చేసినప్పుడు మాకు దళితులకు కూడా ఓటు హక్కు కావాలి, చదువుకునే హక్కు కావాలి, ముఖ్యంగా ఓటు హక్కు కావాలి అని కొట్లాడి జైలుకు పోయింది కూడా ఆయనే, అతి చిన్న వయసు లోపల. అది మెచ్చి ఇవన్నీ చూసిన పోరాటం చూసి అప్పుడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, నెహ్రూ వాళ్ళ అటువంటిదే ఆయనను ఆయన పోరాటానికి మెచ్చి ఆయనకు పార్టీ సభ్యత్వం ఇచ్చి కాంగ్రెస్లో తీసుకోవడం జరిగింది. అంటే యాభై ఏళ్ళ సుదీర్ఘ కాలం లోపల ఎక్కువ కాలం మంత్రి పదవులు చేసిన భారతదేశంలో ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రావే. యాభై ఏళ్ళ సుదీర్ఘ పోరా ఎలక్షన్లో ఒక్కసారి కూడా ఓడిపోకుండా, ఒక్కసారి కూడా ఆయనకు తక్కువ ఓట్లు రాకుండా వచ్చిన వ్యక్తి భారతదేశంలో బాబు జగ్జీవన్ రావే. ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవడం కాదు, ఆయన ఏ ఆశయాల కోసమైతే పోరాటం చేసిండో, దళితులకు, దళిత బహుజనులకు చదువుకునే హక్కు, గుడికి పోయే హక్కు, తర్వాత సామాజిక హక్కు, తర్వాత ఓటు హక్కు, ఆస్తి హక్కు, ఇవన్నీ దేనికోసం అయితే కొట్లాడిండో ఆ ఆశయాల కోసం మనం కూడా ఆయన ఆయన అనుకరించి ఆయనతోనే మనం కూడా కలిసి ఆయన ఆశయాలను సాధించడం కోసం ఉద్యమించాలని కోరుతూ ఈ ఏర్పాటు చేసినటువంటి మా అధ్యక్షుడు, మా కోశాధికారి, మరి మా వైస్ ప్రెసిడెంట్, కార్యదర్శి, మా జేఏసీ మిత్రులందరికీ మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.